మొదలు పెడదామా? తమాషా తమాషా ప్రశ్నలు. ప్రశ్నలు నావి, సమాధానాలు మీవి. గుండ్రంగా ఉంటాను, కడుపు నిండా గాలి నింపుకుంటాను. కాళ్ళు లేకపోయినా పరిగెత్తుతాను, రెక్కలు లేకపోయినా పైకెగురుతాను. ఎవరిని నేను ఇంతకీ చెప్పుకోండి చూద్దాం. Tick tick tick. బంతిని. పారుతుంది కానీ నీరు కాదు, తిరుగుతూనే ఉంటుంది కానీ కనిపించదు. ముట్టుకొని ముద్దు పెడుతుందే కానీ మనిషి కాదు. మరెవరయ్యుంటారు చెప్పుకోండి చూద్దాం.
Tick tick tick.
గాలిని, ఎయిర్. నాకు ప్రాణముండదు కానీ 5 వేళ్ళు ఉంటాయి. ఇంతకీ ఎవరిని నేను చెప్పగలరా?
Tick tick tick.
గ్లౌజ్ని. పచ్చగా ఉండే మమ్మల్ని చంపి నల్లగా ఉండే మా పిల్లల్ని తింటారు. ఎవరిని నేను చెప్పుకోండి.
Tick tick tick.
యాలకులు. పసుపు పచ్చగా మెరుస్తూ ఉంటాను, ప్రకృతిలో లభ్యమవుతాను. మీరు ఇష్టపడేవారిని ప్రేమగా నా పేరుతోనే పిలుచుకుంటారు. ఇంతకీ ఎవరిని నేను చెప్పగలరా?
Tick tick tick.
బంగారాన్ని. పచ్చని తడికట్టిన తెల్లని మడిలో నల్లని విత్తనాలు, చేతితో దున్ని నోటితో చల్లుతాం. ఏమిటవి?
Tick tick tick.
సీతాఫలం. మేము ఎప్పుడూ మీ వెంటే ఉంటాం. మీరు ముందుకు నడిచే కొద్దీ మేము వెనకబడిపోతుంటాం. ఎవరం మేము?
Tick tick tick.
మీ అడుగుజాడలం. రారమ్మని లాగితే వస్తాయి, పోపమ్మని తోస్తే వెళతాయి. ఏమిటవి ఇంతకీ?
Tick tick tick.
తలుపులు. వింత కాదు, విడ్డూరం కాదు, ఈయన వస్తే ఎవరైనా నోరు తెరవాల్సిందే. ఏమిటది?
Tick tick tick.
ఆవులింత. రెక్కల్లేవు కానీ చక్కగా ఎగురుతుంది. ఎంత ఎగిరినా ఉన్న చోట నుంచి కొంచెమైనా కదల్లేదు. ఇంతకీ ఏమిటది చెప్పగలరా?
Tick tick tick.
జెండా. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని లైక్, సబ్స్క్రైబ్ అండ్ షేర్ చేయండి.